శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు మంచి లాజిక్ పాయింట్ అయితే లాగారు ఈ బెట్టింగ్ యాప్లు, లోన్ యాప్లకు సంబంధించి. సింగపూరు, దుబాయ్ లాంటి చోట్ల బెట్టింగ్ లోన్ యాప్లను నియంత్రించగలిగినప్పుడు ఇక్కడ ఎందుకు నియంత్రించలేం అని శాసనసభ సభాపతి రఘురామకృష్ణరాజు ప్రశ్నించారు. ఈ యాప్ల వల్ల ఎంతోమంది ప్రాణాలు తీసుకుంటున్నారు. వీటి నియంత్రణకు చట్టాలను చేయడంలో నిర్లక్ష్యం జరుగుతుంది. ఇందుకు కేంద్రం, రాష్ట్రాల ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలి అంటూ ఆయన అభిప్రాయపడ్డారు. అసెంబ్లీ కమిటీ హాల్లో రఘురామకృష్ణరాజు అధ్యక్షతన శాసనసభ పిటిషన్ల కమిటీ సమావేశమైంది. బెట్టింగ్ లోన్ యాప్లపై చర్చించింది. తర్వాత కమిటీ సభ్యులైన ఎమ్మెల్యేలు కొణతాల రామకృష్ణ, గంటా శ్రీనివాసరావు, పి విష్ణుకుమార్ రాజుతో కలిసి ఉపసభాపతి తన కార్యాలయంలో ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే బెట్టింగ్ అలాగే లోన్ యాప్ల వల్ల తెలంగాణలో గత ఏడాది 960 మంది ఇబ్బంది పడ్డారని తెలిసింది. ఏపీలో ఎంతమంది అనేది సంఖ్య రాలేదు. సైబర్ నేరాల నియంత్రణలో ఏపీ కంటే తెలంగాణ కొంత మెరుగ్గా ఉంది. ఇక్కడ కొన్ని ప్రతిబంధకాలు ఉన్నాయి. సైబర్ పోలీస్ స్టేషన్లను ప్రతి జిల్లాలోనూ ఏర్పాటు చేస్తామన్నారు. కానీ 3 స్టేషన్లే ఉన్నాయి. ఇప్పుడున్న సాధారణ పోలీసులు సరిపోరు. IT professionals పోలీసులతో కలిపి నూతన వ్యవస్థను తీసుకురావాలి అని వ్యాఖ్యానించారు. ఈ యాప్ల జోలికి వెళ్ళకూడదని అవగాహన కల్పించేలా సినిమా నటులతో ప్రచారం చేయాలని కూడా సూచించారు. అయితే 6 నెలలకోసారి అరకొరగా జరుగుతున్న శాసనసభ సమావేశాలతో శాసన వ్యవస్థ ఉద్దేశం నెరవేరడం లేదు. ఏడాదిలో కనీసం 60 రోజుల పాటు సమావేశాలు జరగాలి. ఎస్సీ బీసీల సంక్షేమ కమిటీలు ఏర్పాటు ఆలస్యమైంది. చెప్పుకోలేని కారణాలు కొన్ని ఉన్నాయి. ఆలస్యానికి మేము బాధ్యత వహిస్తున్నాం అని చెప్పుకొచ్చారు. మొత్తానికి ఇక్కడ మంచి వ్యాఖ్యలు చేశారు రఘురామకృష్ణరాజు గారు. ఎందుకంటే ఆయన డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నారు. వాస్తవానికి స్పీకర్లు అయిపోయిన తర్వాత డిప్యూటీ స్పీకర్ అయినా స్పీకర్ అయిపోయినా, ఎందుకంటే రాజకీయాల్లో ఎక్కువగా కంటిన్యూ అవ్వాలంటే ఈ మంత్రిగానో ఎమ్మెల్యేగానో ఉంటేనే. స్పీకర్ అయితే మాత్రం ఇక రాజకీయంగా వాళ్ళ కెరీర్, వాళ్ళ లైఫ్ ఇక ఎండ్ స్టేజ్కి వచ్చేసినట్టే అంటారు రాజకీయంగా. సో అలాంటి నేపథ్యంలో సంచలన వ్యాఖ్యలు చేయడం ఇలాంటివి అంటే ఇవి కూడా లాజికల్గా మాట్లాడడం నిజమే. నిజంగా దుబాయ్, సింగపూర్ లాంటి చోట్ల ఈ బెట్టింగ్ లోన్ యాప్లను కంట్రోల్ చేయగలుగుతున్నారు అంటే ఇక్కడ ఎందుకు చేయలేరు? సీరియస్గా దృష్టి పెడితే, దానికి చట్టాలు చేస్తే, కేంద్రం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి చట్టాలు చేస్తే ఎందుకు సీరియస్ యాక్షన్ తీసుకోలేరు? ఖచ్చితంగా చేయొచ్చు. ఆ పాయింట్ రేజ్ చేశారు రఘురామకృష్ణరాజు గారు. నిజంగా మరి ఆ దిశగా నిర్ణయాలు ఉంటాయో లేదో చూడాలి.